అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఈరోజు విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఈ రోజుతో అంటే నిన్నటితో వేసవి సెలవులు ముగిశాయి. మరి ఈరోజు స్కూళ్ళు తిరిగి ఓపెన్ అవ్వడం జరిగింది. మరి స్కూళ్ళు రీఓపెన్ సందర్భంగా మనకు ఈరోజే తల్లికి వందనం పథకాన్ని అయితే వేస్తామన్నారు. కానీ మళ్ళీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డేట్ అనేది వాయిదా వేశారు. అంటే పథకాన్ని మళ్ళీ కూడా వాయిదా వేశారు. మరి ఇక్కడ ప్రభుత్వం కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఆ వివరాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈ రోజు అన్నారు, లేదు 14వ తారీఖు అన్నారు. మరి 14న కూడా ఈ యొక్క డబ్బులు పడే అవకాశం కనిపించడం లేదు. దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. మీకు నేను క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. అలాగే మనకు ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలందరికీ కూడా విద్యార్థి మిత్ర కిట్ అయితే ఇవ్వబోతున్నారు. మరి విద్యార్థి మిత్ర కిట్లో ఏమేమి ఉంటాయి, మనం ఏ విధంగా ఈ యొక్క కిట్ అనేది తీసుకోవాలి, ఏ తేదీ వరకు ఈ కిట్ అనేది పంపిణీ చేస్తారు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ కూడా ఎప్పటికీ వాయిదా వేశారు ఈ యొక్క పథకాన్ని. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇస్తున్నారా, లేకపోతే మళ్ళీ ఏదైనా మార్పులు చేర్పులు చేస్తున్నారా అనే విషయాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి మార్పులు చేర్పులు ఏమైనా చేశారా మళ్ళీ కూడా? మొత్తానికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు ఎప్పుడు జమ కాబోతున్నాయనే వివరాలు మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఈ రోజే మనకు డబ్బులు వస్తాయన్నారు, మళ్ళీ ఈ రోజు కాదు 14వ తారీఖున ఇస్తామన్నారు. మరి 14ను కూడా ఇచ్చే అవకాశం లేదు ఇక్కడ. మరి ఆ వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను మీకు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ పథకం కోసమే ఎక్కువ మంది విద్యార్థుల తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. ఎందుకు ఎదురు చూస్తున్నారు అనేది కూడా నేను చెప్తాను. ఎందుకు ఎదురు చూస్తున్నారంటే ముఖ్యంగా ఇప్పుడు స్కూళ్ళు తెరిచారు ఈ రోజు నుంచి. మరి ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు కానీ, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు కానీ, స్కూల్ ఫీజుల విషయంలో కానీ, లేకపోతే మనకు బుక్స్ విషయంలో కానీ, ఇట్లా అనేక విషయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులకు ఎక్కువ ఖర్చు అయితే ఉంది ఇప్పుడు. మరి తల్లికి వందనం డబ్బులు కనుక వస్తే పిల్లలకు కనీసం ఫీజులు కట్టుకోవడానికి, పిల్లలకు పుస్తకాలు, యూనిఫామ్ తీసి ఇవ్వడానికి వారికి తల్లిదండ్రులకు అవకాశం ఉంటుందని చెప్పి వారి యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక cm Chandrababu Naidu గారు కూడా ఇదే ఆలోచించి ఈ తల్లికి వందనం పథకాన్ని స్కూళ్ళు తెరిచిన రోజే విడుదల చేస్తామన్నారు. కానీ ఇక్కడ కొన్ని కారణాల వల్ల ఆగడం జరిగింది. మరి ఆ కారణాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు అక్కడ వచ్చేటువంటి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ను మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీరు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు విద్యార్థుల తల్లులు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పింది. మరి గతంలో అమ్మఒడి అనే పథకం ద్వారా గత ప్రభుత్వం ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మన cm Chandra Babu నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలున్న ఒక తల్లికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా 5 మంది పిల్లలున్నా కూడా వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈ 15,000 రూపాయలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు కూడా చేసింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని ఈరోజు విడుదల చేస్తామన్నారు. కానీ ఈ రోజు అయితే విడుదల కాలేదు. మళ్ళీ cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ 14వ తారీఖున విడుదల చేస్తామన్నారు. మరి 14ను కూడా ఆ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలయ్యే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాక్టివ్గా అంటే ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి బ్యాంకు ఖాతాలు తల్లులకు సంబంధించి 65 లక్షల మంది తల్లులకు యాక్టివ్గా ఉన్నాయని, అంటే గత విద్యా సంవత్సరంలో గతంలో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివినటువంటి పిల్లలు 85 లక్షల మంది ఉంటే ఇందులో 65 లక్షల మందికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకం వస్తుందని చెప్పి మనకు గతంలోనే ప్రభుత్వం విద్యాశాఖ ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు లేట్ అవుతుంది, ఈరోజు ఎందుకు పంపిణీ చేయలేకపోతున్నారు ఈ తల్లికి వందనం అనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు ఏవి కూడా ప్రభుత్వం నుంచి అధికారికంగా మనకు రాలేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ అర్హతలుంటేనే అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదు. అంటే ఇది అమ్మఒడి ఇస్తామని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదు. మనం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ఆధారంగానే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనము అదే రూల్స్ను కొనసాగిస్తారు, ఆ దాని ప్రకారం ఇక్కడ డబ్బులు ఇస్తారని చెప్పి మనం అంతా కూడా మాట్లాడుకున్నాం. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి అధికారికంగా ఈ తల్లికి వందనం పథకానికి పలానా ప్రూఫ్స్ ఉండాలి, పలానా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని మాత్రం ఎక్కడా కూడా ఇంకా చెప్పలేదు. మరి ప్రభుత్వము నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పుడు మనకు తాజాగా ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ని కనుక మీరు పరిశీలిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక విద్యాశాఖ దగ్గర ఉన్నటువంటి డేటా అలాగే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉన్నటువంటి డేటాను రెండింటిని కూడా సరిపోల్చుతున్నాం. మరి రెండు డేటాలు కూడా సరిపోలితే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను అప్పుడు ఖరారు చేస్తామంటున్నారు. గుర్తుంచుకోండి, ప్రభుత్వం నుంచి తాజాగా వచ్చిన ప్రకటన ఏంటంటే ఈ తల్లికి వందనం 15000 రూపాయలకు సంబంధించి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇవ్వడానికి ప్రభుత్వం ఏం నిర్ణయించిందంటే, ఇప్పటి వరకు కూడా మనకు విద్యాశాఖ దగ్గర ఉన్నటువంటి డేటా మాత్రమే, అంటే మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఉందో ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళు, ప్రభుత్వ మరియు ప్రైవేటు కాలేజీల్లో చదివేటువంటి 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివేటువంటి పిల్లల జాబితా అనేది విద్యాశాఖ 85 లక్షల మంది పిల్లలు చదివారని, అందులో 65 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని నిర్ధారించడం జరిగింది. మరి 65 లక్షల మంది డేటాను గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి డేటా, అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో మన కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా ఉన్నాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా తీసుకున్నారు, మరి మీ అప్పుడప్పుడు మనకు ఈకేవైసీ చేయించుకున్నారు. ఇట్లా మన రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మన పిల్లల పేర్లు, మన పేర్లు అన్ని డేటా కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంది. మరి విద్యాశాఖ దగ్గర ఉన్నటువంటి విద్యార్థుల డేటాతో ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న డేటాతో పోల్చి రెండు కూడా ఓకే అనిపిస్తే తరువాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ రూల్స్ పెట్టాలి, ఏ విధంగా మనకి యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి అప్పుడు నిర్ణయిస్తామంటున్నారు. మరి గతంలో ఉన్నటువంటి రూల్స్ కనుక మనం ఒకసారి చూస్తే గతంలో 6 దశల ధృవీకరణ ఉండేది గత ప్రభుత్వంలో. మరి 6 దశల ధృవీకరణ అంటే మీకు నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఆ అర్హతలో ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది ఇవ్వలేదు గతంలో కూడా అమ్మఒడి. నిజంగా వాళ్ళకి అర్హత ఉన్నా కూడా ఈ 6 దశల ధృవీకరణ వల్ల ఒక 3 చక్రాల 4 చక్రాల వాహనం ఉండడం వల్ల, లేకపోతే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంట్ బిల్లు రావడం వల్ల, ఇట్లా కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అప్పట్లో కూడా ఇవ్వలేదు అమ్మఒడి పథకం ద్వారా. మరి అవే రూల్స్ను కొనసాగిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం గతంలో చెప్పడంతో అదే ప్రకారం ఇక్కడ డబ్బులు ఇస్తారని చెప్పి అనుకున్నాం, 75% హాజరు ఉండాలి పిల్లలకు అని చెప్పేసి. కానీ ఇవి అమలు చేసేదానికి గతంలోనే cm Chandra Babu Naidu గారు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, లేకపోతే 4 చక్రాల వాహనం ఉందని, ఇట్లా ఈ చిన్న చిన్న కారణాలతో ఎట్లా లబ్ధిదారులను, పేద ప్రజలను ఈ యొక్క పథకాలకు దూరం చేస్తారని చెప్పి ఆయన అనడం జరిగింది గతంలో. మరి ఇక్కడ ఇప్పుడు కూడా ఇదే కనుక మనకు కొనసాగిస్తే, ఈ 6 దశల ధృవీకరణను అలాగే కొనసాగిస్తే ఎక్కువ మంది లబ్ధి పొందలేరు అన్నమాట ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఖచ్చితంగా మీరు ఎవరైతే తల్లికి వందనం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వం కొత్త విధానాలు, కొత్త విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పి తాజాగా పాఠశాల విద్యాశాఖ కానీ ప్రభుత్వం నుంచి కానీ అప్డేట్ అయితే వచ్చిందండి. కాబట్టి మనకు ఖచ్చితంగా విధి విధానాలు ఇంకా రాలేదు అంటే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, మనం ఏ ఏ ప్రూఫ్స్ ఇవ్వాలి అనేది ఇంకా ప్రభుత్వం ఎక్కడా కూడా వెల్లడించలేదు. మరి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రూఫ్స్ అడుగుతారు, రెడీగా పెట్టుకోండి ప్రూఫ్స్. నేను ఇప్పుడే చెప్తున్నాను, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు విధి విధానాలు ఏమీ మేము ఇవ్వలేదని చెప్పేసింది ఈరోజు ప్రభుత్వం తాజాగా. మరి ఈ పథకాన్ని 14వ తేదీన అమలు చేయాలని అనుకున్నా కానీ ఇప్పటికే మనకు ప్రభుత్వం పలానా వేదికలో మనకు అంటే పలానా జిల్లాలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తున్నాం అని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చేది, ఆ ఏర్పాట్లు కూడా జరిగేవి. కానీ ఇక్కడ మనకి ఇంకా అనౌన్స్మెంట్ రాలేదు. అనౌన్స్మెంట్ రాలేదు కాబట్టి ఏమైందంటే తప్పకుండా ఇక్కడ ప్రభుత్వం నుంచి మరి ఇంకా మనకు ప్రభుత్వం నుంచి విధి విధానాలు ఖరారు కాలేదని చెప్పి ఈరోజు చెప్పేశారు. కాబట్టి మీరు ఖచ్చితంగా గతంలో కొన్ని ప్రూఫ్స్ కావాలని చెప్పాను. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తల్లికి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి, ఇక మీ పిల్లలకు తప్పనిసరిగా ఆధార్ కార్డులు ఉండాలి. అది కూడా 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉంటే కనుక మీ పిల్లలు తప్పకుండా మీ పిల్లలకు ఈకేవైసీ అయి ఉండాలి. ఇవన్నీ కూడా నేను చెప్పాను. ఇవి కంపల్సరీ అండి, మ్యాండేటరీ, తప్పనిసరి. ఇవన్నీ కూడా తప్పకుండా అడుగుతారు. మరి ఖచ్చితంగా ఈ 6 దశల ధృవీకరణ అయితే తీసేస్తారని అనుకుంటున్నాం. మరి ప్రభుత్వ నిర్ణయం ఇది. ప్రభుత్వం ఏ నిర్ణయిస్తే దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని వేరే విధంగా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదని చెప్పారు. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ తల్లికి వందనం పథకం అయితే అమలు కాబోతోంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుందో అనేది నేను విడుదల తేదీ చెప్పిన వెంటనే మీకు మరొక అప్డేట్తో ముందుకు వస్తాను. ప్రస్తుతానికైతే ఎటువంటి డేటు ఖరారు కాలేదు. అలాగే ఏ జిల్లాలో పంపిణీ చేస్తున్నాం అనేది కూడా ఇంకా మనకు ఖరారు కాలేదు. ఇది ప్రస్తుతానికి మళ్ళీ తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.